నమస్తే నాన్న అందరికీ. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. గురువుగారి పాదపద్మాలకు నమస్సుమాంజలి. ఇప్పుడు ఏం అంటే మనం కష్టపడి ఎన్నో పనులు చేస్తాము, కానీ అది సక్సెస్ అవ్వకపోతే మనిషికి చాలా బాధ ఉంటుంది కదా. దానిలో ముందుకు వెళుతూ గెలిస్తే మనిషికి అసలు ఎంత ఆనందం అంటే చెప్పలేము. అలాగే ఇప్పుడు నేను అలా అయ్యాను. ఎందుకంటే మొన్న సంక్రాంతికి ముందు మన ఛానల్ కాపీ రైట్ పడి ఆగిపోయింది. ఆగిపోయేతలకి అసలు పండక్కి ఇది పండగ అనే హుషారు కూడా లేకుండా నాకు చాలా సఫరింగ్ అయ్యా నేను. ఎంత కష్టపడి నేను ఎనిమిది నెలల నుంచి ఛానల్ చక్కగా తీసుకెళ్తూ ఉన్నాను. అవి ఎలా పడుతున్నాయి కూడా నాకు తెలియదు, ఏది పెట్టాలో పెట్టకూడదో కూడా అర్థం కావటం విషయం అనమాట నాకు. ఎందుకంటే చదువు చదువుకోలేదు నేను, తెలుగు కొంచెం చదువుతాను కానీ ఇంగ్లీష్ అయితే అసలు రాదు నాకు. ఇంగ్లీష్ రాకపోతుంటో చాలా ఇప్పుడు పొరపాటు జరిగిపోయింది. కానీ అన్ చదువు ఎంత ముఖ్యమో మనిషికి, అసలు జీవితంలో చదువు లేకపోతే ఇంతేనా జన్మలో అని అసలు చాలా బాధ వేసింది నాకైతే. ఎందుకంటే అది తెలిస్తే ఈ పొరపాట్లు చేసుకోను కదా నేను, అది తెలవకే కదా ఇంత పొరపాటు జరిగింది అని అని చెప్పేసి చాలా చాలా బాధపడ్డానండి నేనైతే మాత్రం. కానీ మళ్ళీ నాకు అవకాశం ఇచ్చినందుకు యూట్యూబ్ వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను. మళ్ళా మన ఛానల్ రన్ అవుతున్నందుకు, ఈ రోజు నుంచి మళ్ళీ రన్ అవుతుంది ఛానల్. ఇంకా అన్నీ మళ్ళీ మంచిగా పెట్టుకుందాం. ఇక నుంచి ఆ పొరపాట్లు జరగకుండా చూసుకుంటాను నేను కూడాను. ఎవరితోనన్నా చూయించుకోవాలి, నాకు సపోర్టుగా ఎవరు లేరండి చూసుకోవటానికి కూడా. కనీసం నేను ఈ వీడియోలు చేస్తున్నా ఏం చేస్తున్నా హెల్ప్ చేయటానికి కూడా నాకు ఎవరు సపోర్టుగా ఉండరు. నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. కొంచెం సలహా ఇచ్చేవాళ్ళు కూడా లేరు నాకు, ఇలా చెయ్యి ఇలాగా అని అని చెప్పి, ఇది చేయకూడదని చెప్పి కానీ అసలు అలా సలహా ఇచ్చేవాళ్ళు కూడా నాకు లేరు. వాళ్ళని నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను. నాకు ఇంట్రెస్ట్గా ఉంది, చేస్తున్నా నేను. ఎందుకంటే పాటలు అన్నయ్య అన్నీ పెట్టాలని కోరికతోటి నేను సగం ఈ ఛానల్ మొదలు పెడతాం మొదలు పెడతాం జరిగింది సారీ. అందుకనే చేస్తున్నాను మంచిగా. అలాగే మీ అందరు కూడా నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ నాకు కృతజ్ఞతలు. చాలా చాలా అందరూ ఆదరిస్తున్నందుకు నన్ను మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్ మళ్ళీ మంచిగా మీ అందరు నడిపించాలని, మంచిగా తీసుకెళ్లాలని నా సబ్స్క్రైబర్లందరికీ మరొకసారి మంచిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఇక మళ్ళీ మనం మంచిగా ఛానల్ మొదలు పెడదాము. అమ్మ ఉన్నారు నా ఛానల్లో, యూట్యూబ్ చూస్తూ ఉంటారు, నన్ను పాటలు అన్నీ వింటుంటారు, నాకు మంచి సలహాలు ఇస్తుంది. ఒక యూట్యూబ్లో మాత్రం నాకు సలహాలు ఇచ్చే అమ్మ ఉంది నాకు. ఇంట్లో కూడా నాకు నా పక్కన కూడా ఎవరూ లేరు సపోర్టుగా అట్లా సలహా ఇచ్చేవాళ్ళు. అలా కాదు ఇలా చెయ్యని ఇంతవరకు ఛానల్ మొదలుపెట్టినాక నాకు ఎవరూ చెప్పలేదు. అలాగా అమ్మాయి కొంచెం ఏదన్నా ఇదిగా ఉన్నా అలా కాదు నాన్న ఇలా చెయ్యి, అమ్మ అమ్మలు ఇలా చెయ్యి అని చెప్పి నాకు ఎమ్మటే మెసేజ్ పెట్టిద్ది అమ్మ. తన ఫోన్ నెంబర్ కూడా లేదు, నేను చేసి మాట్లాడతాను కూడా తెలియదు. ఆ మెసేజ్ల ద్వారానే నేను మెసేజ్ పెడుతూ ఉంటాను. అమ్మ కోసమని నిన్ను అమ్మవారిలాగా చూడాలి అని అని చెప్పి మా అమ్మ కోరుకున్నందుకు షార్ట్ చేశాను నేను. అది ఎప్పుడో పెట్టాల్సింది, అమ్మ అడిగి కూడా ఇరవై రోజులు అయింది నన్ను. ఛానల్ ఆగిపోయింది అమ్మ అడిగిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ ఛానల్ మొదలైంది కదా, నేను మొదలు పెట్టడమే అమ్మ కోరికను తీరవటానికి ఆ షార్ట్ చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఛానల్లో ఎమ్మటే పెట్టేసేసాను. ఛానల్ ఓపెన్ అవ్వంగానే మొట్టమొదట అమ్మ కోరిక మీద ఆ ఛానల్ ఛానల్లో సారీ ఛానల్లో అదే షార్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మంచిగా అందరూ తీసుకెళ్ళాలని, నేను ఏదన్నా పొరపాట్లు చెప్తే నన్ను మన్నించమని యూట్యూబ్ వారిని మరొకసారి మంచిగా కోరుకుంటున్నాను నేను. అందరికీ నమస్తే అండి, బాయ్.